బ్యూటిఫుల్ కలర్. ఇందులో కూడా మీకు డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఆల్ ఓవర్ హెవీ వీవింగ్తో వచ్చింది. అండ్ మీకు ఇక్కడ చూసినట్లయితే సిల్వర్ బుటీస్ వచ్చాయండి. లీఫ్ డిజైన్ వచ్చింది. ఇక్కడంతా కూడా టెంపుల్స్ అనేది ఇచ్చారు. ఆల్ ఓవర్ వర్క్ అనేది ఉందండి. ఉలెన్ వర్క్ అంటారు కదా, ఆ వర్క్ ఇచ్చేసారు. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని అజ్మరా ఫ్యాషన్స్ వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది, అజ్మరా ఫ్యాషన్స్ అనేది one of the biggest manufacturing shop అండి. ఫ్యాక్టరీ ప్రైజెస్లో మీకు ఇక్కడ అన్ని రకాల కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. అంటే మనకి చీరల్లో అన్ని రకాలు ఉంటాయి, దుపట్టాసు, టవల్స్, మనకి శారీ పెట్టికోట్స్, ఫాల్స్ అండ్ ఇలా అన్నీ ఉంటాయండి. కిడ్స్ వేర్ కానీ మెన్స్ వేర్ కానీ ఇలా అన్ని కలెక్షన్స్ ఉంటాయి. ఈ వీడియోలో నేను మీకు ఇప్పుడు లేటెస్ట్గా ఉన్న కొన్ని రకాల దుపట్టాస్ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నానండి. ఇవాళ రేపు మనకి చాలామంది టాప్స్, కుర్తాస్ని పేరప్ చేసుకుంటున్నారు కదా లెగ్గిన్స్ తోటి. సో కొన్ని రకాల దుపట్టాస్ వాటితో మ్యాచప్ చేసుకుంటే మనకి లుక్ చాలా బాగుంటుందని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో అలాంటి కొన్ని కలెక్షన్స్ అజ్మరా ఫ్యాషన్స్లో ఉన్నవి ఈరోజు నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను, చూద్దాము. సో అజ్మరా ఫ్యాషన్స్లో మీకు అన్నీ కూడా ఫ్యాక్టరీ ప్రైజెస్ ఉంటాయండి. అన్నీ కూడా మీరు ఇక్కడ బిల్ సింగిల్ సింగిల్గా ఇక్కడ ఉండదు. ఎవరైతే ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకుంటున్నారో వాళ్ళు ఇక్కడ నుంచి తెప్పించుకొని మంచిగా లాభాలని ఎర్న్ చేసుకోవచ్చండి. సో ఫస్ట్ నేను మీకు చూపిస్తున్నది ఇది వచ్చేసి దుపట్టా సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా ఉందండి. రా సిల్క్ లాగా మంచి షైనింగ్తో వచ్చింది. ఓవరాల్ డిజైన్ అనేది మీకు ఈ విధంగా వచ్చింది. దీని కలర్ మనకి గోల్డ్ కలర్ రావడం వలన చాలా డ్రెస్సెస్కి మ్యాచింగ్ అనేది అయిపోతుంది. సో ఇందులోనే మనకి సెట్ సెట్గా ఉంటాయండి. ఇక్కడ ఏది తీసుకున్నా కూడా మనకి సెట్ వైజ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ విధంగా మనకి సెట్ ఉంటుందండి. ఒక్కో సెట్లో మనకి 8 ఉంటాయి, 10 ఉంటాయి. ఇలా సెట్ సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్స్ మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి చాలా ఎవర్ ట్రెండింగ్ అండి. చికెన్ వర్క్ మనకి ఎప్పటికీ ఉంటుంది. ఈ ట్రెండ్ అయితే మనం ఎన్నో ఇయర్స్ నుంచి చూస్తూ ఉంటాము. ఇందులో మనకి షార్ట్ స్టైల్లో వచ్చిందండి ఈ దుపట్టా అనేది. చూడొచ్చు, ఈ విధంగా లేస్ వర్క్ ఇచ్చారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ సెట్లో కూడా మీకు డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి. మీకు ఈ ఒక్కొక్క సెట్లో వచ్చేసి మనకి 6 మోడల్స్తో కలిపిన సెట్ అనేది ఉంటుంది. సో that మీకు సేలింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. చూడొచ్చు, ఇది ఒక మోడల్ ఉంది. మనం ఒకటి ఓపెన్ చేసాం కదా, ఇదంతా కూడా చికెన్ వర్క్ వచ్చి ఈ లేస్ అనేది ఇచ్చారు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు కొంచెం నెట్టెడ్లోని ఇలాంటి ప్యాటర్న్లో వచ్చింది. సో మీకు అన్నీ కూడా వైట్ కలర్లో ఉన్నప్పటికీ కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్ రావడం వలన సేలింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అండ్ లెంత్ కూడా మీరు చూసారు కదా, చాలా పెద్దగానే ఉంది. ఇదొక ప్యాటర్న్ అండి. క్లోజర్ లుక్లో మీకు చూస్తే అర్థమవుతుంది.
అన్నిటికీ కూడా లేస్ ఇచ్చారు. అండ్ ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా మనకి 6 మోడల్స్ కూడా 6 డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉండడం వలన సేలింగ్కి ఈజీగా ఉంటుంది. ఈ వీడియోలో నేను మీతో ఓన్లీ దుపట్టాస్ చూపిస్తున్నప్పటికి కూడా మీకు అన్ని రకాల కలెక్షన్స్ ఇక్కడ ఉంటాయండి. వెడ్డింగ్ లెహెంగాస్ కానీ, వెడ్డింగ్ శారీస్ కానీ, men's wear, kids wear, fabrics ఇలా అన్నీ ఉంటాయి. అన్నిటినీ కలిపి మీరు బిల్ చేసుకోవచ్చు. బిల్లింగ్ అనేది అజ్మేరా ఫ్యాషన్స్లో ఎలా ఉంటుందంటే, ఒక పార్సిల్ మనం ఒక ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవడానికి కావాల్సిన ఒక పార్సల్ని ఎంతైతే చేయగలమో ఆ విధంగా బిల్ చేసుకోవాల్సి ఉంటుంది. 15,000 to 20,000 bill చేసుకుంటే మీకు 50 kgs parcel అనేది వస్తుందండి. సో ఆ విధంగా బిల్లింగ్ అనేది ఉంటుంది. మీకు ఇక్కడ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఈ విధంగా కస్టమర్ ఎవరైతే ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తే ఎలా చూపిస్తారో మీకు అరేంజ్ చేసిన సేల్స్ పర్సన్ ఆ విధంగానే మీకు అన్ని కలెక్షన్స్ని కూడా చూపిస్తారు. సో దుపట్టాస్లోనే ఇంకొక వెరైటీ చూద్దామండి. ఇవన్నీ కూడా మనకి సిల్క్ మెటీరియల్లో ఉంటాయి. ఇలాంటివన్నీ మనకి ఇప్పుడు ఆన్లైన్లో కూడా చాలా రన్ అవుతూ ఉంటాయి, చాలా కాస్ట్లీ ఉంటాయి. ఇక్కడ మీరు ఫ్యాక్టరీ ప్రైజెస్లో తెచ్చుకొని మీ ఇంటి దగ్గర బిజినెస్ చేసుకోవచ్చండి. మినిమం బిల్ మనం 15,000 to 20,000 అనుకున్నాం కదా, బట్ ఇక్కడ ఇవన్నీ కలుపుకొని బిల్ చేసుకోవచ్చండి. చాలా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్స్లో మీరు షాప్ యొక్క సేల్స్ పర్సన్స్ని కాంటాక్ట్ చేసుకొని వీడియో కాల్లో చూసుకొని మీరు ఇవన్నీ కూడా బై చేసుకోవచ్చు. ఈ విధంగా టాజిల్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులోనే ఇంకో మోడల్ చూద్దాము. సో ఈ విధంగా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఒకే రకం ఫ్యాబ్రిక్లో మనకి డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క సెట్లో మనకి డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని సెట్స్లో అయితే మీకు డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయండి. సో ఇది వచ్చేసి చూడొచ్చు, ఫ్లోరల్ డిజైన్, మనకి ఫ్లవర్ లీఫ్ డిజైన్ వచ్చింది. ఇక్కడంతా కూడా టెంపుల్స్ అనేది ఇచ్చారు. చాలా సింపుల్. అండ్ ఇవన్నీ కూడా మీకు వీడియోలో ప్రైజెస్ చెప్పకపోయినప్పటికీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో షాప్ వారిని మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మీకు అన్ని ప్రైజెస్ కేటలాగ్తో సహా పంపిస్తారు. అక్కడి నుంచి మీరు చూస్ చేసుకొని బై చేసుకోవచ్చు. ఇంకొక మోడల్ చూద్దామండి. సో ఇది వచ్చేసి మనకి ప్యూర్ షిఫాన్ మీద వచ్చిన ఇంకొక బ్యూటిఫుల్ దుపట్టా. ఇదంతా కూడా మనకి చికెన్ వర్క్ అనేది ఇచ్చేసారు. లేస్ లాగా మనకి ఈ విధంగా ఈ బార్డర్లో ఇలా ఇచ్చారండి. Beautiful colour. ఇందులో కూడా మీకు డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇలా సెట్ సెట్గా తీసుకోవాల్సి ఉంటుంది. అన్నీ కలిపి మీరు ఒకే బిల్లింగ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మీకు సింపుల్గా ఉండే బేసిక్ మనకి వచ్చేసి దుపట్టాస్ కలెక్షన్ అజ్మేరా ఫ్యాషన్స్లో 20 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది బేసిక్లో. సో ఇలా చూద్దాము ఒకటి. సో ఇలాంటివన్నీ మనం డైలీ వేర్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి చాలా ఈజీగా సేల్ చేయొచ్చు అనమాట. ఇది చూడొచ్చండి. ఈ దుపట్టా మీద మీకు అక్కడక్కడ పర్ల్ వర్క్ కూడా ఉంది. చాలా సింపుల్గా ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంది. సో హైట్ కూడా మీకు ఈ విధంగా వచ్చింది. ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటాయి. ఆ విధంగానే మనకు చూడడానికి కొంచెం ఆర్గాన్జా మెటీరియల్ లాగా ఉండి చాలా పెద్ద సైజులో వస్తుందండి. నెక్స్ట్ చూడబోయే దుపట్టా మీరు చూడొచ్చు, పొడవు అనేది మనకి చాలా పెద్దగా వస్తుంది.
సో ఈ దుపట్టాకు కూడా మీకు ఆల్ ఓవర్ వర్క్ అనేది ఉందండి. ఉలెన్ వర్క్ అంటారు కదా, ఆ వర్క్ ఇచ్చేసారు. అండ్ టాజిల్స్ వచ్చాయి. ఇందులో కూడా మీకు డిఫరెంట్ కలర్స్ అండ్ డిఫరెంట్ డిజైన్స్తో చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఈ విధంగా సింపుల్గా ఉండే వాటిలలోనే మీరు చూడొచ్చు. ఇలాంటివి చాలా తక్కువ రేటు ఉంటాయి, ఈజీగా సేల్ అయిపోతూ ఉంటాయి. మనం చేసే శారీస్ బిజినెస్తో పాటు ఇలాంటివన్నీ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇది చూసారా, ఈ వర్క్ అనేది ఎంత కొత్తగా ఇచ్చారో. కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో మనకి చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. మనకి కార్నర్స్లో వచ్చేసి ఈ విధంగా కొంచెం హెవీ వర్క్తో ఇచ్చేసారు. ఇందులో బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి. మీరు కావాలంటే ఒక స్క్రీన్ షాట్ ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి పెట్టేస్తే షాప్ వారు మీకు కేటలాగ్స్ అన్ని కలర్స్ వాటి ప్రైజెస్ అన్నీ కూడా పంపిస్తారండి. సో ఇది ఒకటి ఫాయిల్ ప్రింట్తో వచ్చింది. అండ్ ఇవే కాకుండా మనకి ఇలా సింపుల్లో ఉండే వాటిలలోనే చాలా మోడల్స్ ఉంటాయండి. జస్ట్ 20 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి మనకి ఇక్కడ దుపట్టా కలెక్షన్ అనేది అజ్మరా ఫ్యాషన్లో. సో ఇవి మనం జనరల్గా నార్మల్ ప్లెయిన్గా ఉండేటివి చూసాం కదా ఇప్పటి వరకు, బట్ ఇప్పుడు చూడొచ్చు అజ్మరా ఫ్యాషన్స్లో ఈ విధంగా కొంచెం డిఫరెంట్ డిజైన్స్లో కూడా మీకు ఇవి తయారయ్యాయి. అండ్ ఇవే కాకుండా స్టోల్స్ కూడా ఉంటాయండి, మనకి స్కార్ఫ్ లాగా యూస్ చేసుకునే ఉంటాయి కదా. సో అందులోనే మీకు ఇవి ఎంత థిక్నెస్ ఉండదండి బయట ఫ్యాబ్రిక్. మీకు ఇక్కడ చూడొచ్చు ఫ్యాబ్రిక్ అనేది ఎంత థిక్గా ఉందో. అండ్ ఇందులో కూడా చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే మీకు అవైలబుల్గా ఉంటాయి. సో ఇవే కాకుండా మనకి ఇప్పుడు బెనారసి దుపట్టాస్ ఉంటాయి కదా, హెవీగా కొంచెం రిచ్ లుక్తో మనం కస్టమైజ్డ్ డ్రెస్సెస్ చేయించుకున్నప్పుడు ఎక్కువగా ఇలాంటి దుపట్టాస్ని వాడుతుంటారు కదా. సో పట్టు లైక్ వచ్చేస్తుంది ఈ దుపట్టా చూడొచ్చు. ఇదంతా మనకి ఆల్ ఓవర్ హెవీ వీవింగ్తో వచ్చింది. అండ్ మీకు ఇక్కడ చూసినట్లయితే సిల్వర్ బుటీస్ వచ్చాయండి. మొత్తం గోల్డ్ మీద అక్కడక్కడ సిల్వర్ బుటీస్ వర్క్ అనేది వచ్చింది. సో మీరు సూరత్కి ఒకసారి విజిట్ చేయాలి అంటే అజ్మరా ఫ్యాషన్స్ యొక్క అడ్రస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్ ద్వారా మీరు వీడియో కాల్లో కూడా చూసుకొని బై చేసుకోవచ్చు. ఈ వీడియోకి సంబంధించి మీకు ఏదైనా డౌట్లు ఉన్నట్లయితే సేల్స్ పర్సన్తో ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్తో డైరెక్ట్గా మాట్లాడి మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకొని మీరు సరుకు తెప్పించుకొని బిజినెస్ చేసుకోవచ్చు. నమస్తే.